తొలిసారి నిన్ను ముట్టుకున్నప్పుడు సున్నితంగా, సుతారంగా, సుప్రభాతంగా తాకినప్పుడు ఎంత థ్రిల్లైపోయానో తెలుసా? నాకు నేనే యోగిలా మారిపోయాను. లేలేత చేతులతో, బుల్లిబుల్లి పాదాలతో పాలుగారే నీ పసిమోము చూసినప్పుడు ఆల్చిప్పల్లాంటి ఆ కళ్ళలో నా ఆశల కాంతిపుంజాలు తలుక్కుమన్నప్పుడు నాలో భావాల సంలీనాన్ని ఏ భావుకుడు వర్ణించగలడు? మనసు కాన్వాసు మీద ముద్రించుకున్న నీ బోసినవ్వును ఏ చిత్రకారుడు చిత్రించగలడు? చిటికెన వేలు పట్టుకుని బుడిబుడి అడుగులేస్తూ నువ్వు కేరింతలు కొట్టినప్పుడు గమనించలేదుగాని నీతో పాటు నా హృదయము తుల్లి తుల్లి పడిందిరా నాన్న. రెండు చేతులు మెడ చుట్టూ మెలితిప్పి నాన్న అంటూ ఆలింగనం చేసుకున్నప్పుడు జగతి పసితనానికి వెలుగుచుక్కనయ్యాను. వెలితిగా ఉన్న మనసు కలశాన్ని నింపుకుంటాను మరొక్కసారి. నోరారా నవ్వరా బంగారు తండ్రి, నా వరాల మూట వజ్రాలగని. నువ్వు పుట్టాకే కదరా మగతనం తండ్రిగా రూపాంతరం చెంది పరిపూర్ణ మనిషినై నిండైన భావం మనసు నిండా నిండిపోయింది. నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పానురా కన్నా. మీ బివిఎస్.